నమస్తే, welcome to N today news.
Injection చేసేటప్పుడు కూడా వాళ్ళకి లాస్ట్ టైం డిఎంహెచ్ఓ మేడం ఉన్నప్పుడు మనకు ఒక సర్క్యులర్ ఇచ్చారండి. ఐవి ఫ్లూయిడ్స్ అవి పెట్టకూడదు, హైయర్ యాంటీబయాటిక్ పెట్టకూడదు అని చెప్పేసి అది ఖచ్చితంగా పాటించమని మళ్ళీ ఒక రీసర్క్యులర్ కూడా పెట్టడం జరిగిందండి. ఏదైనా కూడా నోటి ద్వారా తీసుకునే టాబ్లెట్ వేసుకుని క్వాలిఫైడ్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు, విస్సన్నపేట ఉంది మనకి సిహెచ్సి, అలాగే నూజివీడు ఏరియా హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళి చూపించుకోవాలి. సో మన ఆహారపు అలవాట్లు అందరం మార్చుకోవాలి. చాలా వరకు రాత్రిపూట పెందులాడి భోంచేసేయండి. అందరూ యూట్యూబ్, సోషల్ మీడియా చాలా బాగా ఫాలో అవుతారు, కానీ మనం ఏది దానిలో నుంచి తీసుకోవాలి అనేది ఎవరూ పట్టించుకోవట్లేదు. మంతెన సత్యనారాయణ గారు కానీ లేదా ఎవరైనా కూడా సెవెన్ లోపు భోజనం చేసేసి ఒక అరగంట కాసేపు వాకింగ్ చేయమని చెప్తున్నారు. సో వాకింగ్ చేయలేని పరిస్థితుల్లో కనీసం భోజనం అన్న రాత్రి ఏడింటి లోపు తీసుకుంటే మనం పడుకునే లోపు అరిగిపోతుంది కాబట్టి రాత్రిపూట ప్రశాంతంగా నిద్ర పడుతుంది. అది అక్యూములేట్ అవ్వకుండా షుగర్ వ్యాధి అనేది రాకుండా ఉంటుంది. ఉదయం పూట మనం ఎప్పుడు లేచినా కూడా ఒక ఇరవై నిమిషాల పాటు వాకింగ్ చేయటం అనేది చాలా మంచి అలవాటు. లేదా యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ బయటకు వెళ్ళలేని వాళ్ళు అలా చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుందండి. దయచేసి కొంచెం ఆరోగ్యకరమైన అలవాట్ని మనం చేసుకుంటూ మన ఆరోగ్యం మనం కాపాడుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ, వాకింగ్ కానీ యోగా కానీ ఖచ్చితంగా చేసుకోవాలండి. చిన్న చిన్న పిల్లలు, నైన్త్ క్లాస్ పిల్లలు, ఎయిత్ క్లాస్ పిల్లలు చాలా బరువు ఎక్కువగా ఉంటున్నారు, బొద్దుగా ఉంటున్నారు. వాళ్ళని చూసి మనం మురిసిపోతున్నాం. కానీ తల్లి తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే వాళ్ళ హైట్కి తగ్గ వెయిటే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. అప్పుడే వాళ్ళు చలాకీగా ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అలాగే తల్లి పిల్లలకి ఇంట్లో చిన్న చిన్న పనులు చెప్తూ ఉండాలి. మగ పిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు. కొంచెం ఆ బట్టలు మడతేసి పెట్టండి అమ్మా, లేకపోతే ఈ గిన్నెలు ఇక్కడి నుంచి అటు పెట్టండి అమ్మా, ఈ బుక్స్ సర్దుకోండి, మీ టవల్స్ మీరు మడత పెట్టి పెట్టుకోండి. ఉదయం లేసాక ఎంత హారబుల్ అంటే వాళ్ళు కప్పుకున్న దుప్పటి కూడా తల్లి మడత పెట్టి పక్కన పెట్టాలి. పిల్లలకి కొన్ని మంచి అలవాట్లు ఇప్పుడు మనకే మనకి మన తల్లిదండ్రులు ఎలా అలవాటు చేశారో అలాగే మనం కూడా మన పిల్లలకి నేర్పియాలండి. అట్లన్నా వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, కొంచెం మంచి అలవాట్లు వస్తాయి.